అదే.
మన దగ్గర ఫెసిలిటీస్ పెట్టాం కదా.
అబ్బో.
మీరు ఒక్కళ్ళు ఉంటే ఎట్లా? మీకు అక్కడ అన్ని వైద్య సౌకర్యాలు కల్పిస్తాము. మీరు నడవక్కర్లేదు, మేము కుర్చీలో మనుషులు పట్టుకొని తీసుకెళ్తారు. మీరు వస్తే అక్కడ అందరు ఇద్దరు ఉంటారు. ఆమె అక్కడ ఉండి మీరు ఒక్కళ్ళు ఉంటే ఏమైనా ప్రమాదం జరిగితే? అది కాదు సమస్య. వర్షం తుఫాన్ వస్తుంది, పైన ఎగిరిపోతుంది ఇక్కడ గోడలు కూడా.
తుఫాను కారణంగా నిన్న నుంచి బయటికి వెళ్లకుండా బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నటువంటి కొండ దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలకు మాత్రం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కొండంత అండనిచ్చారు. నిన్నటి నుంచే mangalagiri Shri Panakala Lakshminarasimhaswamy కొండ దిగువన ఉన్నటువంటి పేదలను అక్కడి నుంచి ఖాళీ చేయించి పునరావాస కేంద్రాలకు తరలించే కార్యక్రమంలో అధికారులు నిమగ్నమయ్యారు. ఒక సందర్భంలో ఆ ప్రాంత వాసులు మాత్రం బయటికి వెళ్ళటానికి అయిష్టత చూపించినప్పటికీ వాళ్ళు బ్రతిమాలి ఎట్టకేలకు ఆటోల ద్వారా 130 కుటుంబాలకు చెందినటువంటి ప్రజానీకాన్ని మాత్రం వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు తరలించారు. ఎలాంటి ఆందోళన గురి కావాల్సిన పని లేదు, మీకు అన్ని రకాల సహాయం మేము అందిస్తామంటూ భరోసా కల్పిస్తూ కార్పొరేషన్ అధికారులు మాత్రం ఎట్టకేలకు ఘట్టాన్ని పూర్తి చేశారని చెప్పాలి. mangalagiri Tadepalli municipal corporation పరిధిలో మొత్తం 24 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. రాత్రి నుంచి ఆ లోపల ఉంటున్నటువంటి వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా భోజనం, అదేవిధంగా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశారు. ఇక ఆత్మకూరులో ఏర్పాటు చేసినటువంటి పునరావాస కేంద్రాన్ని ఈరోజు ఉదయం గుంటూరు జిల్లా జాయింట్ కలెక్టర్ ఏ శ్రీవాసు సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షం పెరిగే ఉన్నటువంటి నేపథ్యంలోనే కొండ ప్రాంతాలు కావచ్చు, ఇతర లో లెవెల్లో ఉన్నటువంటి ప్రజానీకం తప్పనిసరిగా ఈ పునరావాస కేంద్రాలకు రావాలని విజ్ఞప్తి చేశారు. ఇక్కడ ఉండేటువంటి వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మెడికల్ పరంగా కావచ్చు, అదేవిధంగా అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేసినట్టు ఆయన ఈ సందర్భంగా అన్నారు.